నవీన్ కుసుమ చందక జంటగా ఆన్కాన్ entertainments, క్రిసెంట్ సినిమాస్ బ్యానర్స్ మీద మాదల వెంకటకృష్ణ ప్రసాద్ నిర్మిస్తున్న చిత్రం Love Days. ఈ మూవీని సురేష్ లంకలపల్లి తెరకెక్కిస్తున్నారు. రీసెంట్ గా ఈ మూవీకి సంబంధించిన టైటిల్ అండ్ గ్లింప్స్ ని రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమానికి దర్శకుడు సముద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ డీటెయిల్స్ మీకోసం.
This all happened a few weeks ago. Uh, earlier, I was producing uh, uh, some web series, uh, web films, and uh, YouTube uh, movies. But uh, a few weeks ago, I met uh, Suresh Lankalapalli, and while talking to him, I realized that he is the man uh, he, I can go with. So immediately, uh, we started uh, collaborating and we started this movie.
ఈ ఆంకన్ entertainments తో సహా మేము మన బ్యానర్లో కూడా మీరు అందరూ గ్లిమ్స్ చూశారు, అందరికీ నచ్చే ఉంటుంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. నాకు సురేష్ గారి ఆ, ప్రతాపం తెలుసు, ఎందుకంటే సురేష్ గారితో నేను ఇది ఆ, చేస్తున్నది సెకండ్ టైం. సో ఈ క్రెసెంట్ సినిమాస్ మన బ్యానర్ కూడా ఇందులో ఉండడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వె- వెంకట్ గారు ప్రొడ్యూసర్ కావచ్చు, ఏదో చిన్న పా- పాత్ర మాది కూడా ఉంది కో కో ప్రొడ్యూసర్గా, అది కూడా మన సురేష్ గారు కల్పించడం నా అదృష్టం అగైన్.
మరి హీరో చూసుకుంటే చాలా క్యూట్గా ఉన్నాడు, మంచి ఫ్యూచర్ ఉంది అతనికి. Hero not a regular hero లాగా కాకుండా మంచి పొటెన్షియల్ ఉన్న హీరో. బాగా ఆల్ the best Babu.
ఈరోజు వచ్చి మా అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు చాలా thank you. And first of all thanks for our producer. Thank you sir నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. And co producer sir Riyaz sir, thank you very much sir. And నన్ను హీరోయిన్గా చూపించిన డైరెక్టర్ సార్కి thank you very much. ఇది మా మదర్ డ్రీమ్ అండ్ ఇది నా first debut movie.
First of all నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దీంట్లోని వెంకట్ గారు లేకపోతే ఈ సినిమా లేదు. ఎందుకంటే నేను నేరేట్ చేసిన తర్వాత వన్ సిట్టింగ్లో నేను ఓకే చేశారు. ఈ రోజుల్లో డైరెక్టర్స్కి సినిమా రావాలంటే చాలా కష్టం, చాలా తిరగాలి, చాలామంది స్టోరీస్ చెప్పాలి, చాలామంది డైరెక్టర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. మీకు తెలుసు ఒక ప్రొడ్యూసర్ని ఒప్పించడం చాలా కష్టమని. కనుక sir thank you sir, thank you very much. అలాగే ఇందాక ఇంకొక విషయం చెప్పారు సార్, నన్ను హీరోని చేస్తానన్నారు. మీకు ఎందుకు అలా అనిపించిందో నాకు అర్థమవ్వలేదు సార్. డాన్సింగ్ వీడియోస్ చూసా sir. Okay, thank you sir, thank you. ఈ సినిమా తర్వాత వింటర్ అనే ప్రాజెక్ట్ ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి న్యూ ఫిలిం స్టార్ట్ అవబోతుంది. సార్ ఒకటే ఏం పెట్టుకున్నారు ఆ, అంటే నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ క్రీసెంట్ సినిమాస్ కూడా మీరు కొలాబరేట్ అయితే మనం అందరం వింటర్ అనే సినిమా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది.